నీకు సవాల్ చేస్తాడా. నేను ఒక్కడనే తెలుగుదేశం పార్టీ జెండాను నా సంఖలో పెట్టుకొని గాంధీ విగ్రహం, మున్సిపల్ ఆఫీస్లో ఉన్నటువంటి గాంధీ విగ్రహం కానుంచి ఒక్కనే నడుచుకుంటా, రాత్రుల్లో దొంగగానో కాదు, నీకు టైం చెప్పి పలానా టైంకి వస్తా అని చెప్పి వచ్చి మీ ఇంటి గేటుకు తెలుగుదేశం పార్టీ జెండా కట్టి వస్తా. ఖబర్దార్ రాచమల్లు. ఒక్క క్వశ్చన్ అడిగితే ఆన్సర్ చెప్తావా? యువగళం పాదయాత్ర జరిగేటప్పుడు రామారావు గారి విగ్రహము గవర్నమెంట్ హాస్పిటల్ ఆ టర్నింగ్లో ఆ గవర్నీ సర్కిల్ దగ్గర ఉండే రామారావు గారి విగ్రహం పైన నువ్వు ఎమ్మెల్యేగా ఉన్న 5 సంవత్సరాలు, అధికార పార్టీ ఎమ్మెల్యే ఉన్న 5 సంవత్సరాలు రామారావు గారి విగ్రహం దగ్గర ఎదురుగా పైన నీ ఫ్లెక్సీలు కట్టలేను అంటే సిపిఐ వాళ్ళు కట్టరా, సిపిఎం వాళ్ళు కట్టరా, ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు కట్టరా? అంటే కేవలం ఇప్పుడు నీ ఉనికి కోసం నువ్వు మాట్లాడతావా? విజయకుమార్ సర్కిల్ కా నుంచి ప్రతి ఒక్క షాపు ముందర దౌర్జన్యంగా ఆ రోజు నువ్వు ఫ్లెక్సీలు కట్టినావు. మరి నీ మాదిరి ఎక్కడ మేము దౌర్జన్యంగా కట్టలే. స్వచ్ఛందంగా ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే, ఎక్కడ కూడల్లో సర్కిళ్ళలో అది ఆనవాయితీ. ఒక్క తెలుగుదేశం పార్టీ ఒక్కటేం కట్టలే, అన్ని రాజకీయ పార్టీలు కడతారు. రాజకీయాల కోసం కాదు, నమ్మిన పార్టీ కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల కోసం నేను వస్తా అడ్డం. నువ్వు ప్రభుత్వము రాదు నీది. ఒకవేళ నువ్వు అన్నట్టు వచ్చినా నువ్వు కడతా అంటే సవాల్ చేస్తాను, ఈరోజు రాసి పెట్టుకో. చిన్న కార్యకర్త, మా నాయకులు ఇంట్లో అవసరంలే, చిన్న కార్యకర్త గుడిసె మీద కూడా నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకుడి గుడిసె మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను కట్టలేవు, కట్టనీయను.